కార్యక్రమం వచ్చినటువంటి ఈరోజు నా పేరు మంత్రి చంద్రశేఖర్, రంగారెడ్డి జిల్లా రాజేంద్రనగర్ నియోజకవర్గం మాలల ప్రతినిధినిగా మాట్లాడుతున్నా.
అన్న, గట్టిగా చెప్పండి.
ఈరోజు మేము చేసే నిరసన కార్యక్రమం ఏంటంటే, మందకృష్ణ మాదిగ మా మాలను ఏకం చేయడానికే ఈ పనులు చేసిండని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మేము ఎక్కడెక్కడో ఉన్న వాళ్ళను ఈ ఒక తాటి మీద నడిపిస్తుండు మందకృష్ణ మాదిగ అని నేను అనుకుంటున్నాను. అయ్యా మందకృష్ణ మాదిగ, ఎవరు లేనిది లేనిపోని కథలు పెట్టి నీ మాల మాదిగ జాతిలో 18 కులాలు ఉన్నాయి. ఆ 18 కులాలలో ఏ కులం ఎక్కువ పెరిగిందో మాదిగ జాతి పెరిగింది. కానీ మిగతా కులాలకు నువ్వు ఏం చేసినావు ఒకసారి చెప్పు, నీ లిస్టు తీయి ఒకసారి. అదే మా మాల కులాలలో లిస్టు చూడు ఎట్లున్నదో ఒకసారి ఆలోచించుకున్న అవసరం ఉంది. మన కడియం శ్రీహరినే మాదిగోడు కాదని అన్న వ్యక్తివి నువ్వు ఇవాళ ఈ వర్గీకరణ గురించి ఇంతగానో మాట్లాడుతున్నావు అంటే ఓన్లీ ఒక నీ మాదిగ కులమే బాగుపడ్డది తప్ప మిగతా కులాలు ఏమి బాగుపడలేదు నీ జాతిలో గుర్తించుకో. అదే మా జాతిలో అన్ని కులాలు బాగుపడ్డాయి, అది గుర్తించుకో. అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో 59 కులాలను చేసి ఏకం చేసినటువంటి వ్యక్తిని వ్యతిరేకిస్తున్నటువంటి మనిషివి నువ్వు. కాబట్టి ఈ రోజు నీకు సభాముఖ తెలియజేసిందంటే ఏంది? అంత పెద్ద అంబేద్కర్ సెక్రటరేట్ కడితే దాని పక్కకు అంబేద్కర్ 125 విగ్రహం పెడితే దాని పక్కకు రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టినావు. ఎందుకంటే దెబ్బతీసినావు నువ్వు అది. సో ఆ విధంగా మాకు జరుగుతున్నటువంటి అన్యాయాలను, భారతదేశంలో జరుగుతున్నటువంటి ఏవైతే మా మాలలు ఉన్నారో రిజర్వేషన్ల మీద పార్లమెంట్లో అసెంబ్లీలో మేము ఓట్లేసి పంపిస్తే మాలల గురించి, మాదిగల గురించి, ఎస్సీ ఎస్టీ బీసీల గురించి మాట్లాడే నాదుడే కరువైందని నేను మీ సభాముఖంగా చెప్తున్నా నేను. ఎందుకంటే నేను రోజు పేపర్ చదువుతా, న్యూస్ చూస్తుంటా, కానీ ఎవరు జాతి గురించి మాకు వచ్చే సబ్ ప్లాంట్ కూడా వేరేలోకి వెళ్ళిపోతుంటాయి. గురుకుల పాఠశాలలో నిన్న మొన్న పేపర్లో చూస్తున్నారు మీరు ఏ విధంగా మా వాళ్ళు ఏమీ లేక గురుకుల పాఠశాలలు ఆ రోజు అంబేద్కర్ పెడితే దాన్ని నాశనం చేస్తున్నారు, దానికి పురుగుల మందు పెట్టి అన్నం పెడుతున్నారు. మీరు ఒకసారి ఆలోచించుకున్న అవసరం ఉన్నది ఎంతైనా కానీ. ఆ రోజు ఈశ్వరీబాయి మహిళల గురించి కానీ దళితుల గురించి కానీ ఆ రోజు అసెంబ్లీలో ఈశ్వరీబాయి చేసిన విషయం ఏంటో మీ అందరికీ ఒకసారి గుర్తించుకోండి. ఆ విధంగా మాలలు ఎంతగానో తెగిస్తారనేది ఒకటి గుర్తించుకో. మేము చదువుకొని కష్టపడి పైకి వచ్చిన వాళ్ళం మేమైతే, అడుక్కొని బతుకుతోళ్ళు మాదిగోళ్ళు. ఆ విధంగా గుర్తించుకోండి. మేము ఎవరు కొట్ట మీద కొట్ట మా అన్నదమ్ముల్లాగానే ఉందాం, కానీ జనాభా లెక్కల ప్రకారం చూసుకొని మాట్లాడుకొని డిస్కస్ చేసి ముందుకు పోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని మనం ఎంతైనా ఉందని చెప్తూ.
జై
జై బాలా!
జై బాలా!